AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
అశ్రునయనాల మధ్య ఎస్ఐ పివి రమణ అంత్యక్రియలు. అశ్రునయనాల మధ్య సిఐడి ఎస్ఐ పంపనబోయిన వెంకటరమణ అంత్యక్రియలు కోటనందూరులో జరిగినవి. కాకినాడ జిల్లా కోటనందూరులో పివి రమణ పంపనబోయిన దేవత రామయ్యమ్మలకు జన్మించారు. క్రీడల్లోని చదువులలో బాగా రాణించారు. ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్య కోటనందూరులో కొనసాగిన ఇంటర్మీడియట్ తుని రాజా కాలేజీలో కొనసాగింది. అనంతరం రక్షణ శాఖలో చేరిన రమణ ఉన్నత చదువులు కొనసాగిస్తూ 23 సంవత్సరాలు సర్వీస్ చేసి హవల్దారుగా పదవి విరమణ పొందారు. తర్వాత పోలీస్ శాఖలో ఎస్ఐగా చేరిన సిఐడి విభాగానికి వెళ్లారు. 10 సంవత్సరాల పాటు ఎస్ఐగా సర్వీస్ చేసిన రమణ త్వరలో సిఐ ప్రమోషన్లో సమయంలో హఠాన్మరణం పొందడం, ఈ విషయం తెలుసుకున్న కోటనందూరు ప్రజలు శోకసముద్రంలో మునిగిపోయారు. బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, రాజకీయ ప్రముఖులు కోటనందూరు విచ్చేశారు. పివి రమణ భౌతికాయాన్ని కోటనందూరు తీసుకురాగా పోలీస్ స్టేషన్ దగ్గర నుండి తన స్వగృహం వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. కొద్దిసేపు ప్రజల సందర్శనార్థం అక్కడ ఉంచి అంత్యక్రియలకు తీసుకెళ్లారు. చివరిసారిగా బంధువులు, స్నేహితులు, ఉన్నతాధికారులు, సహసర అధికారులు, మాజీ సైనికులు శ్రద్ధాంజలి ఘటించిన అనంతరం పోలీసులు 3 రౌండ్లు కాల్పులు జరిపి గౌరవవందనం సమర్పించారు. అనంతరం తన కుమారుడు చితికి నిప్పంటించారు. రక్షణ శాఖలో చేసిన సర్వీసులు చూసి యువత ఎంతో మంది ప్రేరణ పొంది రక్షణ శాఖలో చేరారు.
సన్మాన్ గార్డ్ చౌక్ చస్. Up. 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 Position.
1, 2, 3, 8.
एक round load. Ready, fight! Reload! Face cut! Start fire! Reload! Face cut! Fire! Start खाली कर। बाजू चस।